Hi viewers, welcome to K M Cine Talks. Allu Arjun Allu Arjun Pushpa టూకి ఒక భారీ అవమానం అయితే జరిగింది. అది అంత ఇంత అవమానం అని కాదు. ఎందుకు అనంటే pushpa 2 అనేది ఎంత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ అయిందో, ముఖ్యంగా వెండి తెర మీద తనకంటూ కూడా pushpa 2 ఇంత దారుణంగా ఉంటుందా, ఇంత భారీ కలెక్షన్లు వస్తాయని చెప్పి ఒక ఘన విజయాన్ని సాధించింది. అదే pushpa 2 సినిమా అనేది బుల్లి తెరపై అట్టర్ ఫ్లాప్ సినిమా అయిపోయింది. అది ఇప్పుడు ఎలా ఉందనంటే Allu Arjunకే కానీ పుష్ప టూకే కానీ ఒక రకంగా చెప్పాలంటే తీరని అవమానం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వెండి తెర మీద బాక్స్ ఆఫీస్ వద్ద సినిమా వరల్డ్ వైడ్గా దాదాపుగా పద్దెనిమిది వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసిందని చెప్పి సినీ నిర్మాతలు చెప్తున్నారు. అయితే ఫిలిం నగర్ టాక్లో ముఖ్యంగా పదమూడు వందల యాభై కోట్లకు పైగా మాత్రమే వసూలు చేసిందని చెప్పి చెప్తున్నారు. మరి ఇందులో ఎంత వాస్తవం అయినా కానీ ఒక రకంగా వెయ్యి కోట్ల బడ్జెట్ దాటింది, సినిమా అయితే మంచి సక్సెస్ అయింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ pushpa 2 సినిమా అనేది ముఖ్యంగా సౌత్లో కంటే కూడా నార్త్ ఆడియన్స్ వల్ల బాగా ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. సౌత్లో అంత హిట్ అవ్వలేదు, ముఖ్యంగా నార్త్లోనే విపరీతమైన కలెక్షన్లు వచ్చాయని చెప్పి సినీ వర్గాల్లో అయితే ఒక సమాచారం అయితే ఉంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే సినిమా రిలీజ్ అయింది, మంచి సక్సెస్ అందుకుంది. ఆ తర్వాత ఓటీటీలో కూడా రిలీజ్ అయింది, ఆ తర్వాత బుల్లితెర టీవీలో రిలీజ్ అయింది. యాక్చువల్గా టీవీలో ఏ సినిమా రిలీజ్ అయినా కానీ యావరేజ్ సినిమా అయినా కానీ ఖచ్చితంగా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది రేటింగ్ అనేది రావడం జరుగుతుంది. కానీ pushpa 2 సినిమాకి కేవలం ట్వెల్వ్ పాయింట్ త్రీ పర్సెంటేజ్ అనేది రేటింగ్ రావడం జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే మరీ అట్టర్ ఫ్లాప్ సినిమాలు ఏవైతే ఉంటాయో అంతకంటే కూడా దారుణంగా రేటింగ్ వచ్చింది. బుల్లి తెర మీద pushpa 2 ఫెయిల్ అయ్యిందని చెప్పి ఇప్పుడు సినీ వర్గాల్లో సమాచారం. అంటే ఇక్కడ చాలా మంది కూడా సినీ పండితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చెప్పే సమాచారం ప్రకారం చూసుకుంటే ఇక్కడ pushpa 2 సక్సెస్ అవ్వడానికి ముఖ్యంగా పుష్ప వన్ అది మంచి కాన్సెప్ట్తో దిగింది, దానికి ఉన్న క్రేజ్ అనేది పుష్ప టూకి డబుల్ అయ్యింది. దానితో పాటు టికెట్ రేట్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల వెండి తెర మీద భారీ కలెక్షన్లు వచ్చాయి, అందుకు సినిమా హిట్ అయిందని చెప్తున్నారు. కానీ అదే సినిమా టీవీలోకి వచ్చేసరికి ముఖ్యంగా ఎవ్వరూ కూడా చూడడానికి ఇష్టపడలేదు. Minimum normal hero cinema release అయితేనే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది రేటింగ్ వస్తుంది. అలాంటిది allu arjun ఒక స్టార్ హీరో అయ్యి ఉండి, పాన్ ఇండియా స్టార్ అయ్యి ఉండి, పుష్ప టూకి అంత క్రేజ్ ఉండి అంత భారీ కలెక్షన్లు కొల్లగొట్టినా కానీ ఈరోజు బుల్లి తెర మీద టీవీల్లో రేటింగ్ అనేది కేవలం ట్వెల్వ్ పాయింట్ త్రీ రావడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే pushpa 2 సినిమాకి ఇదంతా కూడా ఒక అవమానం కింద ఉంది, Allu Arjunకి ఇది ఒక అవమానం అని చెప్పి సినీ వర్గాల్లో ఒక న్యూస్ అనేది సమాచారం అవుతుంది. అంటే ఇక్కడ సినిమా అనేది థియేటర్లో రిలీజ్ అయిన దానికి ఇటు టీవీలో రిలీజ్ అయిన దానికి చాలా మార్పులు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా వెండి తెర మీద ఏదైతే కలెక్షన్లు కొల్లగొట్టారో ఇక్కడ బుల్లి తెర మీద అంటే టీవీ ఛానల్లో మాత్రం ముఖ్యంగా పుష్ప టూకి అంత హైప్ లేదని తేలిపోయింది. గతంలో అదే పుష్ప వన్ అనేది టీవీలో రిలీజ్ చేస్తే ట్వంటీ ఫైవ్ పాయింట్ పైగా వచ్చింది. అసలు ఇప్పుడు వరకు కూడా అంత మంచి రేటింగ్ వచ్చిన సినిమాలు చాలా తక్కువ అని చెప్పి చెప్తున్నారు. మరి పుష్ప వన్కి అంత మంచి రేటింగ్ వచ్చినప్పుడు పుష్ప టూకి ఎందుకు ఇంత దారుణమైన రేటింగ్ వచ్చిందని చెప్పి ముఖ్యంగా పుష్ప 2 movie టీమే కానీ ముఖ్యంగా అల్లు అర్జునే కానీ అభిమానులే కానీ చాలా వరకు కూడా నిరుత్సాహపడుతున్నారు. అంటే వెండి తెర మీద ఏదైతే బాక్స్ ఆఫీస్ను బదలగొట్టిందో ఇక్కడ బుల్లి తెర మీద ఫెయిల్ అయ్యిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఇది కొంత అవమానం అని చెప్పి చాలా మంది కూడా విమర్శిస్తున్నారు. మరి allu arjun నెక్స్ట్ సినిమా అనేది ఏ స్థాయిలో ఉంటుంది అనేది మనం అయితే చూడాలి. ఇప్పుడు వరకు కూడా పుష్ప 2 సక్సెస్ అనేది భారీగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మరి నెక్స్ట్ సినిమా కూడా ఆల్రెడీ తమిళ దర్శకుడితో సన్ పిక్చర్స్ తో ముఖ్యంగా allu arjun ఇప్పటికే కూడా ఆ సినిమానికి ఓకే చేయడం, ఆల్రెడీ రీసెంట్ గా దానికి సంబంధించిన చిన్న గ్లింప్స్ షార్ట్ అనేది ఒకటి రిలీజ్ చేయడం, ఇందులో గ్రాఫిక్సే కానీ బ్యాక్గ్రౌండ్ విజువలైజేషన్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు కూడా ఇండియాలోనే ఈ రేంజ్ లో విజువల్ లేని సినిమా ఏదైనా ఉంది అని అంటే అది కేవలం రాబోయే allu arjun సినిమా. దాదాపుగా ఆరు వందల కోట్లకు పైగా ఈ సినిమా బడ్జెట్ అని చెప్పి ఒక ఎస్టిమేషన్ కూడా వేయడం, ఆల్రెడీ సినిమా షూటింగ్లు కూడా స్టార్ట్ అవడం జరుగుతుంది. మరి ఆ సినిమా ఏ విధంగా ప్రజల్ని ఆదరిస్తుందని చూడాలి. ఒక రకంగా పుష్ప 2 అనేది థియేటర్లో ప్రజల్ని ఆదరించింది, కానీ ఇటు బుల్లితెర మీద టీవీ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళని ఆదరించలేకపోయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రాబోయే allu arjun సినిమా అనేది ఎంతవరకు కూడా వెళ్తుంది, ఈ allu arjun పుష్ప 2 ఏదైతే కొంత అవమానం పడ్డదో అది ఖచ్చితంగా రాబోయే కొత్త సినిమాతో ఏ స్థాయిలోకి వస్తుందనేది మనం అయితే ఎదురు చూడాలి. కానీ allu arjun నెక్స్ట్ సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంటుందని చెప్పి ఆల్రెడీ ఆ విజువలైజేషనే కానీ ముఖ్యంగా ఆ గ్రాఫిక్సే కానీ ముఖ్యంగా హాలీవుడ్కి సంబంధించిన టెక్నీషియన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఈ సినిమాలో ముగ్గురు కీలక నటులు ఉండబోతున్నారు. అందులో allu arjun డ్యూయల్ క్యారెక్టర్ చేయబోతున్నారని చెప్పి ఒక సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఏది ఏమైనా సరే allu arjun ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూడవలసిన అవసరం అయితే ఉంది. పుష్ప 2 ఒక సక్సెస్ అందుకుంది, దాన్ని మించిన సక్సెస్ అనేది ఇప్పుడు రాబోయే సినిమా అయితే తీయబోతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి allu arjun కెరియర్ లో బిగ్గెస్ట్ సినిమా అనేది ప్రజెంట్ అయితే ఇదే అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఏం జరుగుద్ది, నెక్స్ట్ సినిమా ఏ విధంగా ఉంటుందనేది మనం అయితే చూడాలి.